ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను మీతో ఒక అద్భుతమైన సలహాని, అద్భుతమైన పరిష్కారాన్ని అయితే చెబుతానండి. అదేంటి అనేది మనము తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలతో చాలా చాలా సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదా. అది ప్రేమ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఎన్నెన్నో ఎన్నెన్నో మనిషికి ఎన్ని సమస్యలు ఉంటాయో అన్ని సమస్యలతో ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూనే ఉంటారు కదండి. వాళ్ళ అందరి కోసము ఈరోజు మనము మనకి బాబాగారు ఒక చక్కటి పరిష్కారం అయితే చూపించబోతున్నారు. అది ఏంటి అనేది నేను చెప్తాను, వివరంగా వినండి. ఇక్కడ మీకు ఒక అనుమానం అయితే రావచ్చు, ఇంత చక్కటి పరిష్కారం అంటున్నారు కదా, మీకేమైనా తీరిందా లేదా మీకేమైనా కోరికలు తీరాయా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఒకటి మాత్రం చెబుతున్నానండి, నాకు ఒకటి కాదు చాలా చాలా బాబాగారు నాకు పరిష్కారాలు అయితే చూపించారు. వాటన్నిటికి కూడా నేను విజయాన్ని సాధించానని కూడా చెప్పుకుంటాను. అలానే మన ఆయనకు కావాల్సింది ఏంటి అంటే నమ్మకం అండి. ఫస్ట్ మనము బాబాగారి మీద నమ్మకంతో ఉండాలి. బాబా నువ్వు ఏది ఇచ్చినా తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు ఇచ్చేది అది ఏదైనా సరే నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను భరించగలిగే శక్తిని నాకు ప్రసాదించు తండ్రి అనేది మాత్రం మీరు ఖచ్చితంగా కోరుకోవాలి అండి. అలానే ఆయన మీద నమ్మకం అనేది చివరి క్షణం వరకు కూడా వదిలిపెట్టొద్దండి. నా జీవితంలో నాకు చాలా చాలా మిరాకిల్స్ అయితే జరిగాయి. సో ఇంకా ఆ మిరాకిల్స్ జరిగే ముందు ఎలా ఉంటుంది అంటే సిచ్యువేషను, అబ్బా ఇంకా నేను దీని నుండి బయటపడలేనేమో, బాబా నాకు మాట ఇచ్చావు కదా, కానీ ఇదేంటయ్యా తండ్రి అని మనం ఏడ్చేలా ఉంటుంది. ఇంకంతా అయిపోయింది, బాబా మనల్ని కాపాడలేదు అని అనుకునే సమయానికి ఏదో ఒక మిరాకిల్ చేసేసి మన లైఫ్లో మనకున్న సమస్యని ఆయన పరిష్కరిస్తారు. ఒక్కసారి ఆయన మనకు మాటిస్తే ప్రాణం పోయినా సరే, మన ప్రాణం పోయే చివరి క్షణాలలో అయినా సరే ఆ బాబాగారు మాట నిలబెట్టుకుంటారండి. అది ఎలా, అసలు బాబాగారు మనకు మాట ఎలా ఇస్తారు, ఇవన్నీ మీకు డౌట్ రావచ్చు. అదేనండి ఈ వీడియోలో నేను మీతో చెబుతాను. ఇప్పుడు ఎవరికైనా సరే ఒక సమస్య ఉంటుంది కదా, ఆ సమస్య మా ఆర్థిక సమస్యనే అయ్యుండొచ్చు. దానికి సంబంధించి మీరు ఏదైనా సరే ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు, బాబా నేను ఈ వ్యాపారం మొదలు పెడుతున్నాను, ఇందులో లాభాలు వస్తాయా నష్టాలు వస్తాయా, ఇది నాకు మంచిదేనా చెడ్డదేనా, బాబా నేను ఈ వ్యాపారము మొదలు పెట్టొచ్చా లేదా నాకు చెప్పండి బాబా అని మీరు రెండు చీటీలు తీసుకొని ఒకటి పాజిటివ్గా రాసుకోండి, దానికి ఆపోజిట్ రూపంలో అంటే వ్యతిరేకంగా రాసుకోండి. రెండు బాబాగారి పాదాల దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా ఆయన మీద నమ్మకముతో ఒక చీటీనైతే తెరవండి. దానికన్నా ముందు మీరు మీరు రాసిన ఆ చీటీలు బాబాగారి పాదాల దగ్గర ఉంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు బాబాగారిని ధ్యానించండి. బాబా, మీ పాదాల దగ్గర పెట్టిన ఈ చీటీలలో ఏది వాస్తవమో, ఏది జరుగుతుందో, ఏదైతే నాకు మంచి జరుగుతుందో, మీరు నాకు ఏదైతే ఇవ్వాలి అనుకుంటున్నారో అసలు మీ సందేశం ఏంటో అది ఇవ్వండి బాబా. అది మంచిదైనా చెడైనా సరే, నాకు నచ్చిందైనా నచ్చకపోయిందైనా సరే నేను తీసుకునే శక్తిని నాకు ప్రసాదించండి బాబా. అలానే నాకు ఒక మంచి మార్గాన్ని కూడా చూపించండి అని చెప్పి మనస్ఫూర్తిగా ఒక్క నిమిషం పాటు బాబా గారి మీద నమ్మకముతో ధ్యానించి తర్వాత ఒక చీటీనైతే తీసుకోండి. అందులో మీకు బాబా గారు ఖచ్చితంగా సమాధానం చెబుతారు. అక్కడ ఆ చీటీలో వచ్చింది ఏదైతే ఉంటుందో అదేనండి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. సో దానిని మనము ఫాలో అవ్వాలి. అలా అవ్వగలము, నాకు బాబా గారి మీద నమ్మకం ఉంది అంటేనే మీరు ఈ పని అయితే చెయ్యండి. ఇలా నేను చాలా చాలా సార్లు చేశానండి, నాకు చాలా ఫలితాలు జరిగాయి. అలానే నాకు బాబా గారు చాలా విషయాల్లో పరిష్కారం కూడా చూపించారు. నన్ను సర్వదా ఆయన కాపాడుతూ నా వెంటే నా వెన్నంటే ఉండి నన్ను కాపాడుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా నేను చాలా సంతోషంగా నమ్మకంగా అయితే మీతో చెప్పగలనండి. మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని నా ఈ చిన్ని ప్రయత్నం అన్నమాట. అలానే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఇంకొక ముఖ్యమైన విషయం అయితే చెబుతున్నాను. ఈరోజు ఎనిమిదవ తారీఖు అండి, ఆగస్టు నెల, అంటే ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, అంటే ఎనిమిదవ తేదీ ఎనిమిదవ నెల అన్నమాట. ఈరోజు చాలా చాలా శక్తివంతమైన రోజు. సో ఈరోజు మనం ఏదైనా మేనిఫెస్ట్ చేస్తే అది ఖచ్చితంగా మనకి జరుగుతుంది. సో ఏంటి అంటే న్యాయబద్ధమైన కోరిక అండి. న్యాయబద్ధమైన కోరిక అంటే మనము న్యాయంగా మనకి ఇది కావాలి, నేను ఇన్ని రోజుల నుంచి దీనికోసం ప్రయత్నిస్తున్నాను, ఇది నా లైఫ్లోకి రావాలి, ఇలాంటివి ఏమైనా సరే మేనిఫెస్ట్ చేస్తే జరుగుతాయంట. అలానే కొన్ని మీరు ప్రెడిక్షన్స్ వీడియోస్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి చూడండి, అందులో క్లియర్గా చెబుతారు. సో నేను ఈరోజు వీడియోలో నేను మీకు ఏం చెప్తాము అని అనుకున్నాను అంటే, ఇవాళ చాలా చాలా శక్తివంతమైన రోజు. మీకు ఎప్పటి నుంచో తీరని కోరికలు ఏమైనా ఉంటే వాటిని మేనిఫెస్ట్ చేసుకోండి. అవి ఎలా చేయాలి ఏంటి అనేది రెమెడీస్ అయితే నాకు తెలియదండి. నిజంగా చాలా వీడియోస్లో చెబుతున్నారు, బట్ అవంతా నాకు తెలియదు. కానీ నమ్మకముతో కళ్ళు మూసుకొని బాబా గారిని ధ్యానించి, బాబా నా నాలో ఈ కోరిక ఉంది, దీనిని అతి త్వరగా తీర్చవయ్యా, నాకు మంచి జరిగేలా చూడు అని మాత్రం అయితే మీరు ఈరోజు మేనిఫెస్ట్ చేయండి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇది మాత్రం నేను చెప్పగలనండి. అంతే, బిర్యానీ ఆకుపైన అలా ఇలా అనేది నాకు అంత ఐడియా లేదు, నేను ఎప్పుడు చేయలేదు అవి. రెమెడీస్ గురించి అవన్నీ కూడా నాకు తెలియదండి. నాకు తెలిసింది ఒకటే, ఏదైనా సరే నమ్మకముతో బాబాని అడగడము. మన బాధైనా కష్టమైనా నష్టమైనా అది ఏదైనా సరే బాబా బాబాకి చెప్పుకోవడము. సో మంచైనా చెడైనా ఏడుపైనా ఏదైనా సరే బాబా దగ్గరే అంతా కూడా వ్యక్తపరచడము. ఇదొక్కటే నాకు తెలిసిన రెమెడీ అయితే. సో కానీ ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అంట. చాలామంది కూడా బంధాలు దూరం అవ్వడము, ఆర్థిక సమస్య, కుటుంబ సమస్యలు అన్నిటితో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళందరూ కూడా కొన్ని వీడియోస్ చూసి ఫాలో అవుతారు. మీకు నమ్మకం ఉంటే ఫాలో అవ్వండి, లేదంటే ఈరోజు మేనిఫెస్ట్ చేసుకోండి, బాబా గారికి చెప్పుకోండి, మీ కోరిక తీర్చమని చెప్పి అడగండి. ఆయనే మన కోరికలు తీర్చి మనకు ఒక దారిని అయితే చూపిస్తారు.
బాబాని నమ్మిన వాళ్ళకి ఎప్పుడు కూడా చెడు జరగదండి. అలానే ఆయన మాట ఇచ్చిన తరువాత అది నెరవేర్చకపోవడం అనేది అస్సలు ఉండదు. ఏదో ఒక సమయంలో ఒక మిరాకిల్ని ఆయన మన జీవితంలో చూపిస్తారు. సో ఎవరైనా సరే బాధలో, కష్టాల్లో, నష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ సాయినాథుని నమ్ముకొని మీరు జీవితంలో ముందుకైతే సాగండి. సదా ఆయనే మనల్ని కాపాడుతూ మన వెన్న వెన్న మన వెన్నంటే ఉండి మనల్ని రక్షిస్తారు. ఇదేనండి ఇలా ఇవాళ వీడియోలో నేను మీకు చెప్పాలి అనుకున్నాను. సో ఖచ్చితంగా ఈ రోజునైతే మీరు ఉపయోగించుకోండి. ఇవాళ చాలా శక్తివంతమైన రోజు. ట్రిపుల్ ఎయిట్ అనే ఇంకోటి ట్రిపుల్ ఎయిట్ ఏంజల్ నెంబర్స్ని అయితే నేను నమ్ముతానండి. ట్రిపుల్ ఎయిట్ అనే నెంబర్ కూడా చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది కదా. ఈ ఏంజల్ నెంబర్స్ని అయితే నేను నమ్ముతానండి. ఎందుకు అంటే అవి కూడా నా జీవితంలో చాలా వరకు నేను I mean face చేశాను కాబట్టి నమ్ముతాను. సో మీరు ఖచ్చితంగా ఇవాళ అయితే మాత్రము ఒక మంచి ప్లేస్లో ఎనిమిది ఎనిమిది సాయంత్రం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి ప్రశాంతంగా కూర్చొని మీ జీవితంలో ఏదైనా ఉన్న సమస్యను, కోరికను మేనిఫెస్ట్ చేసుకోండి. ఖచ్చితంగా అవి జరుగుతాయి. బాబా గారు మనకి జరిపిస్తారండి. సో బాబా గారి మీద నమ్మకం అయితే ఎప్పటికీ వదలొద్దండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదలొద్దు. ఎంత కష్టం వచ్చినా సరే ఆయన నామాన్ని స్మరిస్తూనే ఉండండి. నేను మీకు చెప్పేది ఇదేనండి. మీలో కొంతమందికైనా సరే ఈ వీడియో ద్వారా పరిష్కారం లభించిందని అనుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.